సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు, ఫిబ్రవరి ఆరు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగు ఐదు. కొన్ని సమయములలో చంచలమైన నీ తలంపుల ద్వారా నీవు కలవరపడుచుండవచ్చును. నీవు ప్రార్థించవలనని కోరుదువు గాని నీ మనసు కలవరముగా ఉండును. చాలా వరకు ప్రార్థన సమయము అలాగనే ఉండును. అయితే నీవు మోకాళ్ళ మీదనే ఉండుము, విడిచిపెట్టకుము. విశ్వాసం ద్వారా నీవు సాతానును గద్దించవచ్చును. విశ్వాసంతో ఇలాగు చెప్పుము: యేసు ప్రభువా, చంచలమైన తలంపుల ద్వారా నేను కలవరపెట్టబడుచున్నాను. ఇప్పుడు నీవు నాకు సహాయము చేయుదువా? దయచేసి నా తలంపులను నీ చెరలోనికి తెచ్చెదువా? ఆయన మాత్రమే దీనిని చేయగలడు. ఏ ఒక్కరునూ నీ తలంపులను స్వాధీనపరచలేరు గాని యేసుక్రీస్తు ప్రభు వాటిని బంధించి వాటిని చెరలోనికి తేగలడు. నీవు మోకాళ్ళపై చాలినంత సమయమును గడిపినప్పుడు దేవుని సన్నిధిని అనుభవించుదువు మరియు క్షేమముగా సంతోషముగా ఉండెదువు. అనేక సంవత్సరముల కిందట కెనడాలో నేను వెంట్రుకలు కత్తిరించుకొనుటకు మంగళవాణి యొద్దకు వెళ్ళినది నాకు జ్ఞాపకం ఉన్నది. మంగళి నాతో ఇట్లనెను, ఎటువంటి దౌర్భాగ్యకరమైన దినము, ఎటువంటి పాడు దినము, ఎటువంటి చలి దినము, ఎటువంటి చెడు దినము. ఆ దినమున వర్షము పడుచున్నది మరియు చాలా చాలా చలిగా ఉన్నది. నేను నాలో సూర్యకాంతి ఉన్నది అంటిని. అతడు, నీవు ఇండియా నుండి వచ్చితివి అనెను. నేను ఇండియా యొక్క సూర్యకాంతిని గురించి మాట్లాడట్లేదు. నాలో కొత్త సూర్యకాంతి గలదు. అది నన్ను ప్రతిదినము వెచ్చగాను సంతోషముగాను ఉంచును. నేనెన్నడూను ఇది పాడుదినము అనను. ప్రతిదినము అది వర్షమైనను లేక ఎండ అయినను లేక చలి అయినను నాకు మంచి దినము. నేను నా ప్రభు యొక్క సన్నిధిని అనుభవించు పర్యంతము అది నాకు సంతోషకరమైన దినము. ఆయన సముఖము నుండి సూర్యకాంతి నాలోనికి వచ్చి నన్ను స్వస్థపరిచి అనేక సార్లు అనేక క్రిముల నుండి నన్ను కడుగుటను కనుగొంటిని. చెడు తలంపులు క్రిముల వలె ఉండును. చాలా వరకు వ్యాధులు ఏదో ఒక విధమైన క్రిముల ద్వారా వచ్చును. నీవు ఎంతో జాగ్రత్తగా ఉన్నను అవి ఆహారం ద్వారా నీ నోటిలోనికి చొరబడును. అనుదినము నువ్వు కాచిన నీరు త్రాగవచ్చును. దినమునకు అనేక సార్లు చేతులు కాళ్ళు కడుక్కొనవచ్చును. ఏ మురికి స్థలమునకు వెళ్లకుండా ఎచ్చటను ఆహారము తినకుండా ఉండవచ్చును. నీవు తిను ప్రతి పండును పొటాషియం పర్మాంగనేట్ కనుగొనెదవు.
అయినను ఈ క్రిములు చాలా తెలివైనవి గనుక ఇవి అక్కడనో ఇక్కడనో తమకు మార్గమును కనుగొనును. అదే రీతిగా చెడు తలంపులు క్రిముల వలె ఉన్నవి. నీవు నీ కన్నులు చెవులు మూసుకొనవచ్చును గాని చెడు తలంపులు ఇంకను అచ్చటనే ఉండును. కేవలము ఆయన ముఖం యొక్క సూర్యకాంతి మాత్రమే ఈ చెడు తలంపులను చంపగలదు. అందుచేతనే తన సూర్యకాంతిలో కడగబడు నిమిత్తము దేవుని సన్నిధిలో మనము మోకాళ్ళపై ఉండవలెను. మరియు నీవు విశ్వాసంతో ఇట్లు చెప్పవలెను, ప్రభువా, ఈ తలంపులు నన్ను కలవరపడుచున్నవి, నేను వాటిని స్వాధీనపరచుకొనలేకపోవుచున్నాను, దయచేసి వాటిని స్వాధీనంలో ఉంచుము. అప్పుడు నీ తలంపులపై విజయం పొందుదువు మరియు నీవు ప్రార్థన ఆనందకరముగాను ప్రోత్సాహకరముగాను ఉండును. ప్రభువుతో నీవు స్నేహితుడు స్నేహితునితో మాట్లాడినట్లు మాట్లాడుము. దినమంతయు నీవు ఆరోగ్యవంతముగాను తాజాగాను ఉండెదువు మరియు నీ ముఖముపై దేవుని వెలుగు ప్రకాశించుచున్నదని అనేకులు చెప్పుదురు.